టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డికి కావలి మండలం సర్వాయిపాలెం పంచాయతీ నుంచి మెజారిటీ అందిస్తామని మాజీ సర్పంచ్ నారయ్య స్పష్టం చేశారు. పంచాయతీలోని తాగేటివారిపాలెంలో కృష్ణారెడ్డి సోదరుడు మాల్యాద్రి రెడ్డి ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారం జరిగింది. ఇంటింటికి తిరిగి సూపర్ 6 పథకాలను వివరించారు. ఈ సందర్భంగా మాజీ సర్పంచ్ నారయ్య మాట్లాడుతూ టీడీపీ అధికారంలోకి వస్తే చేపట్టబోతున్న పథకాల పట్ల ఓటర్లు అపూర్వ స్పందన వ్యక్తం చేస్తున్నట్లు తెలిపారు. మహిళలు, నిరుద్యోగ యువతకు టీడీపీ అధినేత అధిక పెద్దపీట వేసినట్లు ఆయన తెలిపారు. కావ్య కృష్ణారెడ్డి గెలుపు ఖాయమన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ కావలి రూరల్ ప్రధాన కార్యదర్శి ఉప్పాల వెంకట్రావు, మాజీ ఎంపీటీసీ మోర్ల చెంచయ్య, మాజీ సర్పంచ్ ఉప్పాల వెంకయ్య, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
తాగేటివారిపాలెంలో ఈరోజు ఎన్నికల ప్రచార నిమిత్తం దగుమాటి వెంకటకృష్ణారెడ్డి అన్నగారైన మాల్యాద్రి రెడ్డి గారి ఆధ్వర్యంలో డోర్ టు డోర్ ప్రతి ఇంటికి ఇంటింటికి తిరగడం జరిగింది. ప్రతి ఇంట్లో కూడా స్త్రీలు, పురుషులు, పిల్లలతో కూడా బ్రహ్మరథం పట్టారు. దీన్ని బట్టి రేపు మే నెలలో 13వ తారీఖు జరగబోయే ఎన్నికల్లో ఈ గ్రామ పంచాయతీ అత్యధిక ఓట్ల మెజార్టీతో గెలిపించడానికి ఎమ్మెల్యేగా కావ్యకృష్ణారెడ్డిని, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని గెలిపించేదానికి సర్వశక్తుల వడ్డీ వాళ్ళని గెలిపించేదానికి రెడీగా ఉన్నారు.
అత్యధిక మెజార్టీతో గెలిపిస్తే తప్ప ఖచ్చితంగా గెలిపిస్తాం. సరాపాలెం పంచాయతీలో 500 మెజార్టీ తోటి కావ్యకృష్ణారెడ్డి గెలవబోతున్నాడు, ఖచ్చితంగా గెలుస్తున్నాడు.
సంవత్సరానికి 3 సిలిండర్లు వస్తాయి.
సంవత్సరానికి 3 సిలిండర్,
ఇంకా బస్సు ప్రయాణం ఆడవాళ్ళకి
ఉచిత పథకం కింద ఉండు. ప్రతి సంవత్సరం 18 సంవత్సరాలు నిండిన వాళ్ళకి నెలకు 1500 రూపాయలు.
1500.
ఎక్కడైనా కానీ
ఎక్కడ పోయినా కానీ నీకు ఫ్రీ బస్సు.
ఎక్కడికైనా పోవచ్చమ్మా.
బస్సు ఫ్రీ.
సరే.
అట్లాగే ఇద్దరు పిల్లలు ఉంటే చదువుకున్న.
ఇటు చూడమ్మా, ఇటు చూడు, ఇటు చూడు.
ఈయన కావ్య కృష్ణారెడ్డి
కృష్ణ రెండో గుర్తు వస్తుంది, రెండో నెంబర్ వస్తుందమ్మా.
ఆడ పైన చూడు.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన PICU, neonatologist ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే NICU కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం.